కౌన్ బనేగా కరోడ్పతిలో ఇషిత్ భట్ అనే అబ్బాయి వెళ్ళడం జరిగింది. తను 4 రౌండ్స్ వరకు కూడా బాగా పర్ఫామ్ చేశాడు. కానీ
ఒక రేంజ్లో ట్రోలింగ్ అవుతుందండి అబ్బాయిది. మనకి మంచిగా అయింది, మనకి అట్లనే కావాలి, ఇట్లాంటి థాట్స్ ఉంటే ఇంకా ఎక్కడండి ప్రోగ్రెస్ అవుతాం మనం, మనకు అర్థం కాదు. సొసైటీ అసలు మొత్తం పాడైపోయింది.
కరెక్ట్,
అని సొసైటీ అంటే ఎవరైనా మనమే కదా.
మనమే ఉన్నాం. Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, life coach and relationship expert. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా రామ్ గారు, రీసెంట్గా కౌన్ బనేగా కరోడ్పతిలో ఇషిత్ భట్ అనే అబ్బాయి వెళ్ళడం జరిగింది. తను 4 రౌండ్స్ వరకు కూడా బాగా పర్ఫామ్ చేశాడు. కానీ తన ఆరోగెన్సీ అనేది చూసి ఆ తర్వాత 5th రౌండ్లో తను ఓడిపోయేసరికి సోషల్ మీడియాలో చాలా ట్రోల్ చేస్తున్నారు. అంటే ఆ అబ్బాయి బిహేవియర్ కొంచెం ఆ ఆరోగెన్సీ అనేది నచ్చకపోయినా he's just child kid. Social media responsibility ఏంటి? అలా ట్రోల్ చేయడం వల్ల ఆ ఇంపాక్ట్ ఆ అబ్బాయి మీద ఎలా పడుతుంది?
ఒక రేంజ్లో ట్రోలింగ్ అవుతుందండి అబ్బాయిది. ఇప్పుడు మీరు ఇన్స్టా చూడండి, ఫేస్బుక్ చూడండి, యూట్యూబ్ ఎక్కడ చూసినా సరే సెకండ్ థర్డ్ వీడియో ఆ అబ్బాయిదే ఉంటుంది. లైక్ దాంట్లో ఏంటంటే అందరూ వాడింత అరగెంట్గా ఉన్నాడు కాబట్టి వాడికి మంచిగా అయింది, వాడికి అట్లనే కావాలి, నేనైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయినా ఎండింగ్కి, వాడికి అంటే 0 రూపీస్ గెలుచుకున్నాడు అనేసరికి నేను ఫుల్ సాటిస్ఫై అయిపోయాను, ఇట్లాంటి కమెంట్స్ అన్నీ వస్తూ ఉన్నాయి అనమాట. సో బేసిక్గా హీస్ 10 years old అబ్బాయి అండి వాడు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్యన we are not having, ఇంతకుముందు ఏంటి ఒకే ఇంట్లో మనకి 4-5 కిడ్స్ ఉండేవాళ్ళు, అంతమంది ఉండేవాళ్ళు. మెల్లమెల్లగా ఏంటంటే 3 కిడ్స్, 2 కిడ్స్, ఇప్పుడు కరెంట్లీ 1 కిడ్ కాన్సెప్ట్ వచ్చేసింది.
అవును.
వాడు ఒక్కడే అబ్బాయి. వాడు అలా తయారు కావడానికి మేజర్ కాజ్ ఏంటిది అని అంటే బోత్ సైడ్స్ ఫ్యామిలీ అండి. ఇప్పుడు చూడండి, బోత్ సైడ్స్ అంటే వాళ్ళ మదర్ ఫాదర్ సైడ్స్ నేను చెప్పేది, వాళ్ళిద్దరికి పిల్లలు ఉంటారు కదా, ఆ ఇద్దరు పిల్లలకి వీడు ఒక్కడే ఇప్పుడు గ్రాండ్ చైల్డ్, ఒక్కడే గ్రాండ్ చైల్డ్. కానీ ప్యాంపర్ చేయడానికి ఎంతమంది ఉన్నారు అని అంటే mother, father, both sides grandparent, అంటే టోటల్ 6 మెంబర్స్ ఉన్నారు మన ప్యాంపర్ చేయడానికి. సో 6 మెంబర్స్ కలిసి ఒక్కడే కిడ్ని ఇట్లా ప్యాంపర్ చేస్తూ ఉంటే ఆబ్వియస్లీ నెత్తికెక్కి కూర్చుంటారు. Right? So that is what happen with this kid also. ఏంటి అంటే ఆ ప్యాంపరింగ్ వల్ల వాడు అలా తయారయ్యాడు. వానికి అంటే బేసిక్ రెస్పెక్ట్ ఇవ్వడము, ఎలా మాట్లాడాలి తెలియకపోవడము, ఆ ఆరగెన్సీ ఇదంతా అక్కడి నుంచే వచ్చింది బేసిక్గా. సరే వచ్చింది, ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాడు వాడు. వాడు చేసిన తప్పుకి సోషల్ మీడియా ఇచ్చే ఈ బ్యాక్లాష్ ఏదైతే ఉందో అది చెప్పాలంటే అసలు it is very tough to take అండి. అది పెద్దవాళ్ళే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అలేఖ్య చిట్టి పికిల్స్ the concept గుర్తు అప్పుడు జరిగింది సీన్.
తెలుసు.
యా,
అవును అవును.
వాళ్ళు పెద్దవాళ్ళు, 25, 28 years, 30 years రేంజ్లో ఉన్న వాళ్ళు ఈ సోషల్ మీడియా బ్యాక్లాష్ తట్టుకోలేక హాస్పిటల్లో బీపీ డౌన్ అయిపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, ఇంకా చాలు జరిగినేదో జరిగింది ఆపేసేయండి అదంతా చెప్పారు వాళ్ళు.
అవును. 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 హ్మ్. హ్మ్. అంత చిన్న
10 years old అబ్బాయి అండి వీడు. వాడు ఎట్లా తట్టుకుంటాడు ఇంతగానం బ్యాక్లాష్?
అవును.
కొంచెమన్నా ఆలోచించాలి కదా మనము.
అవును.
సో ఒక చిన్న బాబు అట్లా చేశాడు అని అంటే యాజ్ సొసైటీ మనం ఆలోచించాల్సింది ఏంటిది అని అంటే, అరే వాడు తప్పు చేశాడు కానీ వాడు ఆ తప్పు సరిదిద్దుకుంటే బాగుండు, వాడికి ఏది కరెక్ట్ ఎలా మాట్లాడాలో నేర్పిస్తే బాగుండు, సో ఇలా వాడు ఇంప్రూవ్ అయితే బాగుండు అనే థాట్ మనకుంటే అది ఒకలాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి మంచిగా అయింది, మనకి అట్లనే కావాలి, బా సల్లబడ్డా నేను, ఇట్లాంటి థాట్స్ ఉంటే ఇంకా ఎక్కడంటే ప్రోగ్రెస్ అవుతాం మనం, మనకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఫ్యూచర్ జనరేషన్లో తప్పుల్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేయాలి మనము.
కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
సో ఓకే తప్పు చేశాడు, బట్ నేర్చుకుంటున్నాడండి ఇంకా అసలు లైఫ్ ఏంటిది, పెద్దవాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, ఏ సిచ్యువేషన్ ఎట్లా మాట్లాడాలి నేర్చుకునే మెచ్యూరిటీ లేదు ఇంకా ఆ అబ్బాయికి.
హ్మ్. కరెక్ట్.
నేర్చుకునే స్కోప్ ఇవ్వండి అంతేకాని ఇప్పుడు చూడండి ఇంత ట్రోలింగ్ అయిన తర్వాత రేపు పొద్దున వాడు స్కూల్కి వెళ్ళంగానే వాళ్ళ క్లాస్మేట్స్ అందరు ఎక్కిరిస్తూ ఉంటారు వాడిని, అరే ఏంద్రా ఇట్లా చేసినావు అని వాళ్ళ క్లాస్మేట్స్ ఎక్కిరిస్తారు, టీచర్స్ చిన్న చూపు చూస్తుంటారు, కమ్యూనిటీలో అందరూ కూడా వాడిని కొంచెం తక్కువ చేసి చూస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
వాడు అసలు బయటికి రావాలంటేనే భయపడతాడు ఇంకా అబ్బాయి అట్లాంటి వాడు.
అవును.
సో మనకి లైఫ్లో ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోతుంది, యాటిట్యూడ్ వైజ్ కానివ్వండి, లేకపోతే సొసైటీలో ఎట్లా కలివిడిగా ఉండాలి, ఇవన్నీ కోల్పోతాడు ఆ అబ్బాయి ఇంతగానం బ్యాక్లాష్ వస్తే.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఇప్పుడన్నా ఆపి కొంచెం పాజిటివ్గా అబ్బాయికి కొంచెం టైం ఇస్తే, బ్రీదర్ టైం ఇస్తే he will correct himself అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ డెఫినెట్గా ఫ్యూచర్లో I'm sure ఇంత జరిగిన తర్వాత వానికి కొంచెం పాజిటివిటీ ఎవరన్నా కొంచెం మోటివేట్ చేస్తే డెఫినెట్గా he will become a very good citizen.
Okay. మీరు సొసైటీ రెస్పాన్సిబిలిటీస్ గురించి చెప్తారా? చాలామంది సొసైటీస్‌కి భయపడి చాలా విషయాల్లో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు సొసైటీ ఎంత అంటే ఏమంటారు రెస్పాన్సిబిలిటీగా ఉంటోంది? సోషల్ మీడియాలో మీరు చూస్తూ ఉన్నారు కదా! వాళ్ళ కామెంట్స్ కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ. So, what do you say about the society?
So society should definitely take responsibility for lot of things అండి.
హ్మ్.
ఇప్పుడు ఈ అబ్బాయిదే కాదు, మనం ఎన్నో చూస్తూ ఉంటాము, అవసరం లేని వాళ్ళందరినీ ఫేమస్ చేయడము, రైట్, పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేసుకుంటూ వీడియోలు పెట్టిన అన్నింటినీ లైక్స్ కొట్టడము, వాళ్ళందరినీ ఫేమస్ చేసేయడము, ఎంతో కష్టపడి ఎన్నో మంచి వీడియోలు చేసినా వాళ్ళని పట్టించుకోకుండా అసలు వాళ్ళకి వ్యూస్ లైక్స్ ఉండవు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
హ్మ్. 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 అవును. అవును.
సో బేసిక్గా ఏంటంటే ఒక సొసైటీ వాళ్ళు ఏంటంటే మరీ వాళ్ళే చేస్తుంటారు ఇట్లాంటివన్నీ.
హ్మ్.
At the end of the day మళ్ళీ వాళ్ళే సొసైటీ అసలు మొత్తం పాడైపోయింది, అని సొసైటీ అంటే ఎవరన్నా మనమే కదా.
అవును. కరెక్ట్. ఆ! మనమే ఉన్నాం.
సో మనమే ఇట్లాంటివన్నీ చేసి ఏంటి చెత్త సొసైటీ ఇట్లా మారిపోయింది అని మనమే మళ్ళీ కంప్లైంట్ చేస్తే that's అది కరెక్ట్ కాదు ఇన్ఫాక్ట్.
హ్మ్. హ్మ్. యాహ్! చెత్తనంతా ఫేమ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ సొసైటీ చెత్తగా మారిందంటూ ఉన్నారు.
మారింది అనేసి అంటున్నారు. సో అలా కాకుండా మనం కూడా we should be responsible in certain things అనమాట.
ఆ!
ఒక పని చేస్తున్నాము అని అంటే అసలు అది ఎట్లాంటి ఇంప్లికేషన్ ఇస్తుంది అనేది చూడడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనం చూస్తూ ఉంటామండి, ఎంత గలీజ్గా దిగజారిపోతూ ఉంటారంటే కొందరు యోగా ట్రైనర్స్ అట్లా ఉంటారు, లేదంటే హెల్త్ ఫ్రీక్స్ వాళ్ళు ఉంటారు, హెల్త్ గురూస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటారు అనమాట.
హ్మ్.
లైక్ ఇట్లా ఎక్సర్సైజ్ చేయాలి, ఇట్లా యోగా చేయాలి అని వీడియోస్ పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు యోగా చేసే టైంలో ఖచ్చితంగా obviously you are suppose to wear some tight బట్టలు వేసుకొని చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
Like yoga dress is different.
హ్మ్. హ్మ్.
అక్కడ నువ్వు యోగా చేయించే చూడకుండా కింద కమెంట్ సెక్షన్లో చూస్తే హెల్త్ కంటే కూడా ఆమె బాడీ గురించి లేకపోతే బాడీ షేమింగ్ నడుస్తూ ఉంటుంది కింద.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
రైట్. సో కమెంట్స్ మొత్తం అంతా ఆమె ఫిజికల్ అపియరెన్స్ గురించే ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇదంతా చేసేది ఎవరంటే మళ్ళీ సొసైటీనే.
కరెక్ట్.
ఇది తగ్గాలండి. మనం పెట్టే ఒక కమెంట్ అది నీ తృప్తికి నువ్వు పెడుతున్నావేమో కానీ అది ఎంత దారుణానికి దిగజారుతున్నావు అనేది నువ్వు అర్థం చేసుకోవట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఒకటి అర్థం చేసుకొని, అండ్ ఎలాంటి నెగిటివ్ ఇంప్లికేషన్స్ వస్తుంటాయి.
హ్మ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా ఆబ్వియస్లీ 2-3 వీడియోస్ పెడతారు, తర్వాత మానేస్తారు.
హ్మ్.
ఎందుకంటే కొందరు ఏంటంటే వారు మరీ సెన్సిటివ్ ఉంటారు, నా గురించి ఇలా మాట్లాడుతున్నారనేసి వాళ్ళు they take light.
హ్మ్. అవును. తీసుకోలేరు. హ్మ్.
ఎవరికైనా నష్టం అప్పుడు అంటే మంచి యోగా వీడియోస్ లేకపోతే హెల్త్కి సంబంధించిన వీడియోస్ పెట్టాల్సిన వాళ్ళు కూడా పెట్టకుండా ఉంటే obviously it's loss to the society కదా.
అవును. హ్మ్.
So society should be responsible అండి. ఏదన్నా కమెంట్ పెట్టేటప్పుడు అది ఒక చిన్న పిల్లోడి గురించి కానివ్వండి, ఒక అమ్మాయి గురించి కానివ్వండి, ఒక అబ్బాయి గురించి కానివ్వండి, అర్థం చేసుకోవాలి. దానికి ఒక ఇంప్లికేషన్ అనేది ఉంటుంది. ఆ నెగటివ్ ఇంప్లికేషన్ మన మీదనే ఎఫెక్ట్ పడుతుంది ఫ్యూచర్లో అని అర్థం చేసుకొని దానికి తగ్గట్టు మనం మారితే definitely things will get better.
Good suggestion అండి. ఒకప్పుడు టీచర్ అంటే భయభక్తులు ఉండేవి. తల్లిదండ్రులు అంటే భయం, భక్తి, ప్రేమ అన్నీ ఉండేవి. కానీ జనరేషన్‌ని బట్టి మనము మారాలి అని ఇప్పుడు ఎట్లా అంటే అంత ఫ్రెండ్లీ టీచింగ్ అయిపోయింది. ఫ్రెండ్లీ పేరెంటింగ్ అయిపోయింది. దానివల్ల అవి సినిమాల్లో చూడడానికి చాలా బావుంటాయి. అండ్ బయట కూడా mother and daughters and teacher and kids, students ఫ్రెండ్లీగా ఉంటే అవి చాలా ఫన్నీగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. కానీ ఆ తర్వాత తర్వాత రాను రాను ఏమవుతుందంటే కొన్ని కొన్ని విషయాలలో పిల్లలు పేరెంట్స్ మాట వినకపోవడం, టీచర్స్ మాట స్టూడెంట్స్ వినకపోవడం, అండ్ కోపడ్డానికి కూడా టీచర్స్‌కి రైట్ లేదు. అండ్ పేరెంట్స్‌కి కూడా రైట్ లేదు. చిన్న చిన్న విషయాలకి మనస్తాపానికి గురవ్వడం. సో ఇవన్నీ చూస్తూ ఉంటే జనరేషన్‌ని బట్టి మనము మారాలి అని అనడం కరెక్ట్ కాదేమో, ముందులాగా భయభక్తులతో పెంచడమే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. మీరేమంటారు?
అబ్సల్యూట్లీ అండి.
ఆ!
ఈ కరెంట్ పేరెంటింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో, అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, బట్ డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి చెప్పాలంటే. అండ్ దీనికి ప్రధానమైన రీజన్ ఏంటంటే, like when we were kids, మనం చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ వెరీ స్ట్రిక్ట్ ఉండేవారండి, చాలా స్ట్రిక్ట్ ఉండేవాళ్ళు. వాళ్ళు మన మీద యూజ్ చేయని ఆయుధం లేదు.
<laughs> అవును.
దువ్వెన, బెల్ట్, షూస్, అసలు no, you name it, we have it and సో ఆ టైప్ ఆఫ్ పేరెంటింగ్ ఉండే వాళ్ళది, లైక్ కొట్టడము, తిట్టడము, but we were put to discipline in way చెప్పాలంటే.
ఏది తీసుకురా అది కొట్టడమే. అవును.
దానివల్ల ఏంటంటే మనల్ని డిసిప్లిన్లో పెట్టారు వాళ్ళు. కరెంట్లీ అసలు ఆ సిస్టమ్ లేదు. అంటే అసలు ఆ కొట్టడం అనే సిస్టమే లేదు అసలు చెప్పాలంటే. అది be it in schools or anywhere else. Yeah, అంటే నేను కొట్టాలి అని చెప్పట్లేదు ఇక్కడ, కానీ ఎందుకు ఇట్లా అయింది and what is the reason అని అంటే, అప్పట్లో financial status of each person, of each family was totally different అండి. చాలా మంది ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. Upper middle class and rich అనేది అసలు చాలా రేర్ ఉండేది మనకు అప్పుడు.
అవును.
సో స్లోలీ ఈవెన్చువల్లీ ఏంటంటే ఫెసిలిటీస్ వర్ లిమిటెడ్ అప్పట్లో. ఫెసిలిటీస్ లిమిటెడ్ ఉండే మన పేరెంట్స్ జనరేషన్లో, మన జనరేషన్లో కొంచెం లిమిటెడ్ ఫెసిలిటీస్ ఉండే.
అవును.
ఇప్పుడు కరెంట్లీ ఏంటంటే ఫ్యామిలీస్ అన్నీ కూడా చెప్పాలంటే ఒక కంఫర్టబుల్ స్టేజ్లో ఉన్నాయి. And mind set of parents ఎట్లుందంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ కోల్పోయినా నా పిల్లలు కోల్పోద్ది ఇవి అని ఒక మైండ్ సెట్ వచ్చేసింది అనమాట.
అవును.
సో ఏంటి, నా పిల్లలు ఏమైనా కోరుతున్నారు అని అంటే నేను తెచ్చిచ్చేసేయాలి. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు బొమ్మలు లేవు, you play with it. నేను కాలేజ్లో ఉన్నప్పుడు నాకు బైక్ లేదు, నువ్వు తీసుకున్నా నా బైక్ తీసుకొని పో కాలేజ్కి. నాకు కార్ ఫెసిలిటీ లేకుండే చిన్నప్పుడు, నువ్వు కార్ కూడా తీసుకొని, నా దగ్గర కార్ ఉంది కదా తీసుకోపో కాలేజ్కి. సో ఇట్లా ఏంటంటే ప్యాంపరింగ్, ఓవర్ ప్యాంపరింగ్ వచ్చేసేసరికి ఏంటంటే చిన్నప్పటి నుంచి, అది కూడా it's not at a certain age కూడా కాదు, చిన్నప్పటి నుంచి అలా ఓవర్ ప్యాంపరింగ్. ప్లస్ పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళకి ఏదైనా కావాలి అనుకోండి, మనం మన చిన్నగా ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అని అడిగి నాకు కొనిస్తావా లేకపోతే అన్నం తినను అంటే చెంప మీద ఒకటి వేస్తుండే మమ్మీ, వేసి తిను అన్నం నోరు మూసుకొని అని అంటుండే.
అవును.
ఇప్పుడు ఏంటంటే నువ్వు నాకు ఇది కొనిస్తావా లేకపోతే నేను అన్నం తినను అంటే లేదు లేదు నాన్న కొనిస్తా అని చెప్పేసి అంటే వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుంది సిస్టమ్ అని తెలుసు వాళ్ళకి. సో నాకు కావాల్సింది వాళ్ళు తెచ్చిచ్చేస్తారు అనేసి తెలుసు, they have the technique handy.
అడిగిందల్లా దొరుకుతది.
So ఇలాంటి కేసులో ఏంటంటే వాళ్ళు ఆ పనిష్మెంట్స్ లేకపోవడము, ఫిజికల్ పనిష్మెంట్ లేకపోవడము, ఓవర్ ప్యాంపరింగ్ ఉండడము, కావాల్సిందల్లా వచ్చేయడం తోటి నెత్తికెక్కేస్తున్నారు. ఇప్పుడు మన ఈ కరెంట్ జనరేషన్ ఏదైతే ఉందో నెత్తికెక్కి కూర్చొని ఏంటంటే they come up with this, అంటే they bare minimum respect.
ఎగ్జాక్ట్లీ. కరెక్టే. యాహ్!
అంటే ఇప్పుడు పేరెంట్ అంటే అసలు కొట్టడు, ఎట్లాగో కొట్టరు పేరెంట్స్. సో నాకు కావాల్సింది నేను అరిచినా తిట్టినా ఏం చేసినా I will not get punished అని తెలుసు వాళ్ళకి.
యాహ్!
కాబట్టి బేర్ మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు చెప్పాలంటే పేరెంట్స్కి.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఈ రెస్పెక్టింగ్ అనేదే పోయింది. ఆ ఫ్రెండ్లీనెస్ అనేది రావటం వల్ల. ఆ ఫ్రెండ్లీనెస్ ఎందుకు వచ్చింది?
హ్మ్.
నాకు దక్కంది నేను మా పేరెంట్స్ నా నా మా పిల్లలకి ఇవ్వాలి.
హ్మ్.
మా పేరెంట్స్ నన్ను కొట్టి ముద్దాడకుండా కొట్టి పెంచారు.
అవును.
నేను నా పిల్లల్ని అలా కాదు, వీళ్ళకి చూపిస్తాను ఎలా పెంచాలో, వీళ్ళకి చూపిస్తానని చెప్పి ముద్దాడటము, లాడ్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల చేయి జారిపోతున్నారనే విషయం చాలా లేట్గా రియలైజ్ అవుతారు.
చాలా ఎగ్జాక్ట్‌లీ. ఆ! హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
రియలైజ్ అయ్యి then they come to the counselling sessions. నా దగ్గరకు వస్తుంటారండి పేరెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఎలాంటి ఇష్యూస్ తీసుకొని వస్తారంటే, అసలు ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారండి మమ్మల్ని మా కిడ్స్.
హ్మ్.
టీనేజ్కి వచ్చినారు వాళ్ళు, కాలేజ్ చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు బేర్ మినిమం రెస్పెక్ట్ కూడా ఇస్తారు. అసలు డాడీ మమ్మీ అనే రెస్పెక్ట్ కూడా లేకుండా మేము ఎంత అంటే దానికంటే ఎక్కువనే అంటున్నారు, ఉల్టా మాట్లాడుతున్నారు మాతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది బూతులు కూడా మాట్లాడేస్తున్నారు, ఇంకా చెప్పాలంటే బూతులు కూడా మాట్లాడేస్తున్నారు. ఆ కోపంలో అనరాని మాటలు అంటున్నారు మమ్మల్ని, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, చేయి జారిపోయాడు మా అబ్బాయి అనేసి అప్పుడు వస్తారన్నమాట కౌన్సిలింగ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదేంటంటే చాలా లేటర్ స్టేజ్లో రియలైజ్ అయిన థింగ్స్ ఇవన్నీ చెప్పాలంటే.
హ్మ్.
సో చిన్నప్పటి నుంచే ప్రాపర్గా ఉండుంటే కనుక ఇది వచ్చుండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఎస్, ఫ్రెండ్లీగా ఉండొచ్చు కిడ్స్ తోటి, తప్పు కాదు, కానీ you have to draw a line, right?
హ్మ్. correct.
ఆ లైన్ డ్రా చేయకుండా when we exceed, over pampering చేసినప్పుడు ఇట్లాంటివన్నీ అవుతుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ వాల్యూయే మీరు చూపించుకోలేకపోయినారు మీ పిల్లలకి. ఎవరు నేర్పిస్తారండి పిల్లలకి వాల్యూస్?
హ్మ్.
నేర్పించాల్సింది పేరెంట్సే.
పేరెంట్స్.
నువ్వే నేర్పించలేదు, వాడు మళ్ళీ నాకు రెస్పెక్ట్ ఇస్తలేడు అని అంటే that is your fault totally, right?
హ్మ్.
So ఇలాంటివన్నీ ఈ మధ్యన ఎక్కువ అవడానికి ప్రైమ్ కాజ్ అండి ఇవన్నీ.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఈ మధ్య అసలు పిల్లలు అసలు మాట విననే వినట్లేదు పేరెంట్స్.
అవును. ఓకే. సో, అంటే ఒక లైఫ్ కోచ్‌గా, ఒక రిలేషన్‌షిప్ ఎక్స్‌పర్ట్‌గా ఇలాంటి కండిషన్‌లో వచ్చిన వాళ్ళకి మీరు వాళ్ళకి అంటే మోటివేట్ చేయడము చాలా టైమ్ టేకింగ్ ప్రాసెస్ కదండీ!
It is time consuming అండి.
ఆ!
ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళ mind set, youngsters specially aged about 13 నుంచి 21 ఈ మధ్యలో ఉండే సెగ్మెంట్లో ఎవరైతే ఉంటారో చూడండి, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే నాకు అన్నీ తెలుసు, నీకేం తెలియదు, నేనేమన్నా చిన్నపిల్ల ఉన్నా, నేనేమైనా చిన్నపిల్ల, 13-14 years they think నేనేమన్నా చిన్నపిల్లనా, నేనేమన్నా చిన్నపిల్లనా, నాకు తెలియదు అనుకుంటారా ఏమి అనేసి.
హ్మ్. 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 <laughs> నేనేం చిన్న పిల్లనా? చిన్న పిల్లనా? <laughs>
And you try to school them like ఇది కాదు నాన్న, ఇట్లా కాదు నాన్న అనేసి.
హ్మ్. హ్మ్.
They'll say that me generation వాళ్ళకి ఏం అర్థమవుతుంది, మా జనరేషన్ వాళ్ళ బాధ.
<laughs> అవును.
So they bring in this generation gap all together అనమాట.
okay. ఓకే.
మీకు ఏం అర్థమవుతుంది మా బాధలు.
ఆ!
సో ఆ బాధలు అంట, అసలు బాధ పడేదంతా అసలు పేరెంట్స్ బాధ వాళ్ళకేం తెలుసు, రైట్?
అదడిగితే అదే గదా!
సో తెచ్చి పెడతా ఉంటే సో ఈ జనరేషనల్ గ్యాప్ ఒకటి తీసుకొని వస్తారు మధ్యలో ఈ టాక్స్కి.
అన్ని తెచ్చి పెడుతూ ఉంటే. అదే గదా! యాహ్! ఆ!
అండ్ ఇంకొకటి ఏంటంటే they believe that కొందరైతే అసలు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా పేరెంట్స్కి చెప్పుకోరు.
హ్మ్.
Kids of that age ప్రాబ్లం ఉన్న పేరెంట్స్కి చెప్పుకోరు. ఎందుకు చెప్పుకోవట్లేదు మీ పేరెంట్స్కి అంటే, వాళ్ళు చెప్పినా వేస్ట్, వాళ్ళకి అర్థం కాదు.
<laughs>
ఆ సింపుల్, చెప్పినా వేస్ట్, వాళ్ళకి అర్థం కాదు. అండ్ చెప్పినప్పుడు నాకేమైనా సొల్యూషన్ వస్తుందా అంటే, నాలుగు తిట్టి పక్కన పెడతారే తప్ప they don't give me solution to it అని అంటారు. సో ఇన్ వే చెప్పాలి అని అంటే, that gap of communication కూడా రాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. నిజంగా కిడ్స్కి ఏదన్నా జెన్యున్ ప్రాబ్లం ఉందనుకోండి, అది పేరెంట్స్కి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోగలగాలి. సో ఆ గ్యాప్ అనేది తీసుకురాకుండా చూసుకోవాలి. సో ఇవి కూడా చెప్తూ ఉంటారనమాట. Generally when I talk to them, they say that నీకు ఈ ప్రాబ్లం ఉందని మరి నువ్వు ఎందుకు కమ్యూనికేట్ చేయట్లేదు పేరెంట్స్ తోటి అంటే, చెప్పి వేస్తారు వాళ్ళకి, వాళ్ళకి అర్థం కాదు చెప్పిన, నాలుగు తిట్టి ఇంట్లో కూర్చోమని అంటారే తప్ప they don't come up with genuine this thing. So ఇప్పుడు చిన్న చిన్న ఎగ్జాంపుల్ అండి. రీసెంట్గా వచ్చిన ఒక case. She is about 14 years old. 14 years old. She's not being herself అనమాట. ఇంట్లో ఏంటంటే ఏదో లాస్ట్గా ఉంటుంది ఫుల్, ఎవరితో మాట్లాడట్లేదు, ఇంట్లోనే కూర్చుంటుంది, తన రూమ్లోనే ఉంటుంది మ్యాక్సిమమ్, బయటికి రావట్లేదు. అండ్ అందరితోటి నార్మల్గా బిహేవ్ చేయట్లేదు ఆ అమ్మాయి. పేరెంట్స్ పసిగట్టారు, అడిగారు ఏమైంది అని అంటే చెప్తలేదు, ఆ పిల్ల ఏం చెప్తలేదు. So ultimately they came to me. So పేరెంట్స్ని బయట కూర్చోబెట్టేసి కౌన్సిలింగ్ రూమ్లో అమ్మాయిని కూర్చోబెట్టి, చెప్పమా ఏమైంది అసలు, ఏంటి ప్రాబ్లమ్ అని అడిగితే, 14 years old, 14 years అంటే ప్రాబబ్లీ నైన్త్ క్లాస్ ఉంటుండొచ్చు మా పిల్ల, 8th 9th class. Sir, I'm going through a breakup అని చెప్పింది. Right? So I'm going through a breakup అని చెప్తే ఇంట్లో తెలుసా అని అడిగాను. లేదు సార్ తెలియదు అని. చెప్పు ఉండాల్సింది కదా అంటే, చెప్తే ఇంకా నాలుగు తన్ని ఇంట్లో కూర్చోబెడతారు, కానీ they don't understand sir that I'm going through pain అని వాళ్ళకి అర్థం కాదు, కాబట్టి నేను చెప్పలేదు అనేసి. ఆ పిల్ల జెన్యున్గా చెప్పింది కరెక్టేనండి యాక్చువల్గా. అంటే మన దృష్టిలో ఎట్లుంటుందంటే, మనం ఏమనుకుంటామంటే 8th class 9th క్లాస్కి ఏంటంటే బ్రేకప్, వాళ్ళకి ఎలా ఏంటండి అసలు అని అనుకుంటాం మనం. కానీ టెండర్ మైండ్స్ అవి, వాళ్ళకి ఏంటంటే ఏదన్నా సరే they take it to heart. That breakup need not be with a person, I mean ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. సర్టెన్ టైమ్స్ ఒక క్లోజ్ ఫ్రెండ్ వదిలేసి వెళ్ళిపోయినా, క్లోజ్ ఫ్రెండ్స్ మధ్యలో గొడవైనా కూడా they take it to heart అనమాట. అది వాళ్ళు అన్ని టు హార్ట్ తీసేసుకుంటా ఉంటారు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళది. అది అర్థం చేసుకొని ఏంటంటే they are going, అది actual suffering, they are going through a lot of pain అని మనం అర్థం చేసుకొని దానికి తగ్గట్టు మనం కౌన్సిల్ చేయాలి తప్ప, ఈ ఏజ్ లో వీళ్ళకి బ్రేకప్ ఏంటి అని మనం దాన్ని చులకనగా తీసేసాం అనుకోండి, అలా తీసేసుకుంటారు చాలా మంది పేరెంట్స్.
తీసుకోవద్దు. అవును. అవును.
ఆర్ తిడతారు, ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ వయసులో నీకేంటి రిలేషన్షిప్స్ ఏంటి అనేసి తిట్టేస్తా ఉంటారు. అలా తిట్టడం వల్ల వాళ్ళ పెయిన్ ఎక్కువ అవుతుంది తప్ప it is not going to subside, right? So ఇలాంటి మిస్టేక్స్ కూడా చేస్తూ ఉంటారు అనమాట జనరల్ పేరెంట్స్ అండ్ ఈ టీనేజర్స్ వల్ల వచ్చే ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఆ ప్రాపర్ కమ్యూనికేషన్ అంటే పేరెంటింగ్ లో ఎప్పుడన్నా సరే ఒకటి నేను ఏం చెప్తానంటే, friendly parenting is good, but draw line.
మీ రెస్పెక్ట్ మీరు ఉంచుకోండి. ఇట్లా it's not like ఫ్రెండ్ని ఎరా పోరా అన్నట్టు, it's not the same that works with you. Me respect మీరు ఉంచుకోండి, మీ సపోర్ట్ మీరు ఇవ్వండి. At the same time be approachable. ఏంటి అని అంటే, పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే హెజిటేషన్ లేకుండా నా పేరెంట్స్కి చెప్పుకుంటే నాకు సొల్యూషన్ దొరుకుతుంది అనే కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయండి. Trust me, you are doing the best parenting.
ఇంకోటి, అప్పట్లో మనల్ని కొట్టినా, రాయి తీసుకొని కొట్టినా, కోమ్ తీసుకొని కొట్టినా పడేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళకి తొందరగా సూసైడ్ థాట్స్ కూడా రావడం ఏంటి?
టెక్నాలజీ. అంతకుముందు మనకి ఏం తెలుసు అండి, అసలు ఏం తెలిసేది కాదు. టీవీలో ఏమొస్తే అదే.
అదే.
అది కూడా మమ్మీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు టైం ఫ్రేమ్, 5 to 6 చూసుకొని నువ్వు కార్టూన్ చూసుకుంటావా, 5 to 6 మాత్రమే చూసుకొని ఒక టైం ఫ్రేమ్ ఉండేది మనకి. మనకి పెద్దగా ఆప్షన్స్ కూడా లేవు. ఇప్పుడు ఏంటంటే ఈ సినిమాలు, ఈ సోషల్ మీడియా ఇవన్నీ ఎక్కువైపోయి వాళ్ళకి యాక్సెస్ కూడా ఎక్కువైపోయి దాంట్లో అసలు సూసైడ్ ఎలా చేసుకోవచ్చో కూడా clearly it is all there. And most cases చూసుకోండి, ఇప్పుడు చూస్తున్న సూసైడ్ కేసెస్ చూసుకుంటే కనుక it is all documented in YouTube. YouTube చూసుకొని నేర్చుకొని ఆచా ఇలా చేసుకోవచ్చు సూసైడ్ అనేసి సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే ఆ information is so easily available కాబట్టి ఏంటంటే ఈ సూసైడల్ టెండెన్సీస్ ఎక్కువైపోయేసరికి we get to see అనమాట these days. అది మరీ వాళ్ళు సెన్సిటివ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళని కొట్టాలన్నా తిట్టాలన్నా ఈ భయం వల్ల
భయపడుతున్నారు. ఏం చేసుకుంటారు అని భయపడుతూ ఉన్నారు.
రైట్. సో అప్పట్లో ఆ భయం ఉండేది కాదు, మనం కిడ్స్ గా ఉన్నప్పుడు ఆ భయం ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే because of this easily available information ఈ సూసైడ్ అనేది చాలా ఈజీ అయిపోయింది కాబట్టి తిడితే ఎక్కడేం చేసుకుంటారో, కొడితే ఎక్కడేం చేసుకుంటారో అనే భయంతో ఇది ఒకటి అయిపోతుంది అన్నమాట ఈ మధ్య.
ఓల్డ్ జనరేషన్ బాగుంది అనమాట. పేరెంటింగ్ అయినా టీచింగ్ అయినా ఫ్రెండ్లీ పేరెంటింగ్, ఫ్రెండ్లీ టీచింగ్ ఉండాలి, కానీ దానికంటూ ఒక బార్డర్ ఉండాలి,
ఒక బ్యాలెన్స్డ్ వేలో పేరెంటింగ్ చేస్తే it is always better.
Right, thank you so much for your valuable suggestions to us.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.